Hi hello, welcome to GRTV. చేతగాని హామీలు ఎవరు ఇమ్మన్నారు? మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఫైర్. బానిసలపేటలోని బజార్ కాంప్లెక్స్ నుండి ఆటో డ్రైవింగ్ చేసి డ్రైవర్ల సమస్యలను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఎన్నికల ముందు మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లను మోసం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఏడాదికి 12,000 ఇస్తామని అన్నారు. రెండేళ్లయింది, 24,000 వెంటనే ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. ఆటో డ్రైవర్ల సమస్యల పరిష్కారం కోసం 1,00,000 ఆటోలతో ఆందోళన చేపడతామని అన్నారు. ఆటో డ్రైవర్లు తలుచుకుంటే ప్రభుత్వాన్ని స్తంభింప చేస్తారని వార్నింగ్ ఇచ్చారు. ఆటో డ్రైవర్ల కుటుంబాల ఉసురు కాంగ్రెస్ ప్రభుత్వానికి తగులుతుందని అన్నారు.
మోసం చేసి వీళ్ళందరినీ బజార్న పడేసి వాళ్ళు నరకం అనుభవిస్తారు. వాళ్ళు ఏంటంటే పొద్దున లేచి కుటుంబాన్ని వదిలిపెట్టి, పిల్లల్ని వదిలిపెట్టి 6 గంటలకు అంటే స్కూల్ టైం నుంచి స్టార్ట్ చేస్తే రాత్రి 11 గంటల వరకు దీని మీదనే వాళ్ళ జీవితం ఆధారపడి ఉంటుంది. కానీ వాళ్ళు ఏ కోశాన కూడా ఈ ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితుల్లో లేదు. నీకు చేసే చేత కానప్పుడు ఎందుకు హామీ ఇచ్చు? హామీ ఇచ్చి ఓట్లు తండుకొని ఈరోజు మోసం చేసేటువంటి సాంప్రదాయాన్ని మాట్లాడితే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 140 సంవత్సరాల చరిత్ర ఉందని చెప్పుకునేటువంటి కాంగ్రెస్ పార్టీకి నిన్ను ఎవడు హామీ ఏమని చెప్పి వాళ్ళు ఏమన్నా అడిగిండ్రా? మీ దగ్గరకు వచ్చిండ్రా? మీరే మీ అంతలో మీరు హామీలు ఇచ్చారు, ఓట్లు దండుకున్నారు, అందలానికి ఎక్కారు. కానీ ఇప్పుడు వాళ్ళ సాధక బాధకాలు చూడరా? మరి వారి యొక్క కుటుంబం ఉసురు మీకు ఉంటుందా? ఇవన్నీ తప్పకుండా మీరు దిగి వచ్చే వరకు మేము పోరాటం చేస్తాం. ఒకటి ఏంటంటే ఆటో కార్మికులకు ఒక ప్రణాళికబద్ధంగా ఏ విధమైనటువంటి డెమాన్స్ట్రేషన్ చేయాలో హైదరాబాద్ ఒకవేళ ఆటోల హైదరాబాద్ సిటీలో గ్రేటర్ హైదరాబాదు పరిధిలో ఆటోలో మా కార్మికులు ఆటో వాళ్ళు తలుచుకుంటే గవర్నమెంట్ స్తంభింపజేస్తాం అన్ని ఆటోలు. కానీ వాళ్ళకు ఒక ప్రభుత్వ నుంచి ఒక ఆటో ఇప్పించింది కూడా లేదు. వీరు చెప్పినటువంటి 12,000 ఈ సంవత్సరానికి కలిపి 24,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేయాలి. లేకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు వస్తాయని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తాం.
ఫ్రీ బస్ వల్ల కూడా
సిటీలో హైడ్రా లేకుండా డీజిల్ ఆటో.
అన్నా, ఫ్రీ బస్ వల్ల కూడా మాకు నష్టం జరుగుతుంది అన్న. ఫ్రీ బస్సులు కొంచెం ఇదే చాలా వరకు నష్టం అవుతుంది మాకు.
చాలా నష్టం. ఫ్రీ బస్ వల్లనే చాలా నష్టం ఉంది.
టూ వీలర్ ఓలా ఊబర్ వల్ల కూడా చాలా
వాళ్ళు కూడా
టూ వీలర్ కూడా ఓలా ఊబర్ దానికి
నష్టపోతున్నాము. దానికి బైకులు కూడా ప్రైవేటు ప్రైవేట్ నంబర్లు పెట్టుకొని మమ్మల్ని చాలా దిగజారిపోతున్నాయి, మా బతుకులు ఆగం జరుగుతున్నాయి ఆటో వాళ్ళదని మేము ప్రభుత్వానికి ఎన్నోసార్లు చెప్తున్నామన్నా.
బైక్లకు ట్యాక్స్ అన్న.
ఇప్పుడు మీ ద్వారా మాకు ఏదో
జరిగితే 1000 రూపాయల ఫైన్ వేస్తాం, లేదంటే లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామని రకరకాల ఇబ్బందులు పెట్టి ఆటో కార్మికులకి ఇప్పటికే ఈ 23 మాసాలలో 160 మంది చనిపోయారు ప్రభుత్వ హరాస్మెంట్తోని. వాళ్లకు చాలీ చాలని వారి యొక్క జీవన ప్రమాణాలు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఈరోజు వాళ్ళకు సొంత ఇండ్లు ఇస్తామని కూడా చెప్పారు. ఇప్పటి వరకు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి కేసీఆర్ గారి నాయకత్వంలో వాళ్ళకి ఎంతో అంతో మేలు జరిగింది. ఆ రోజు ప్రభుత్వం హరాస్మెంట్స్ ఎక్కడ లేవు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా లేవు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎట్లయినా అధికారంలోకి రావాలనేటువంటి సంకల్పంతో ఉన్నలేని హామీలన్నీ ఇచ్చారు. మహిళలకు 2500 ఇస్తామన్నారు, షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తామని చెప్పారు. ఇట్లా పెద్ద మనుషులకు 2000 పెన్షన్ ఉంటే 4000 ఇస్తామని చెప్పారు. ఇట్లా ఎన్ని చేయాలో అన్ని చేసారు. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ కట్టే పరిస్థితి లేదు. మరి అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ ఆ రోజు అసెంబ్లీలో గొప్పగా ఏం చెప్పారు, 10 లక్షల వరకు పెంచుతున్నామని చెప్పి 60,000 కూడా ఇస్తలేము. ఇట్లా అన్ని వర్గాలని మోసం చేసినటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. మరి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే మేము రాబో కాలంలో ఈ ఆటో కార్మికులతోని 1 లక్ష మందితో హైదరాబాద్లో ఆటోలతోనే ఒక డెమాన్స్ట్రేషన్ చేయాలనేటువంటి సంకల్పంతో మేము ఉన్నాం. మాది ప్రధాన ప్రతిపక్ష పార్టీగా తప్పకుండా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో కార్మికులతోని మొదలే చర్చించి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలని మరి ఏ విధంగా అధిగమించవచ్చో అన్ని విషయాలు మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కానీ ఆ రోజు మేము మేనిఫెస్టోలో పెట్టలే. వీళ్ళు అలివిగాని హామీలన్నీ జరిగితే 1000 రూపాయల ఫైన్ వేస్తాం, లేదంటే లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామని రకరకాల ఇబ్బందులు పెట్టి ఆటో కార్మికులకు ఇప్పటికే ఈ 23 మాసాలలో 160 మంది చనిపోయారు ప్రభుత్వ హరాస్మెంట్తోని.
జై తెలంగాణ, జై తెలంగాణ.
వాళ్లకు చాలీ చాలని వారి యొక్క జీవన ప్రమాణాలు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఈరోజు వాళ్ళకు సొంత ఇండ్లు ఇస్తామని కూడా చెప్పారు. ఇప్పటి వరకు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు.
నువ్వు సైడ్కి రావే అన్న.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.